శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి జై. ఈవేళ గురువారం దత్తభక్తులందరూ కూడా ఈ గురు యొక్క ఆలయాలు, సాయిబాబా ఆలయానికి కానీ, దత్తాత్రేయ ఆలయానికి, కొంతమంది శ్రీపాద శ్రీవల్లభ యొక్క కానీ అందరూ వెళ్ళే ఉంటారు, అందరూ దర్శనం చేసుకొని వచ్చి ఉంటారు. ఈ ఏదైతే దత్త అనే రెండు అక్షరాలు ఉన్నాయో నిజంగా ఆ యొక్క దత్తాత్రేయుడు లేకపోతే మనం ఏమైపోతాం? శూన్యం. ఎంతమంది ఉండండి, ఎంత శక్తి ఉన్నా మనకి, ఎంత ఎనర్జీ ఉన్నా దత్తు దత్తాత్రేయ అనే ఒక దత్తుడు మన దగ్గర లేకపోతే అన్ని ఎనర్జీలు కూడా దిగదూపుడే. మనకి ఒడ్డుకి చేర్చేది ఎవరు అంటే దత్తాత్రేయుడు. అయితే ఇక్కడ చాలామంది అంటుంటారు దత్తాత్రేయుడు అంత సులభమయంగా మనకి అనుగ్రహం లభించదు అని, దత్తాత్రేయుడు పరీక్ష ఎక్కువ పెడతాడు అని. అయితే కొద్ది అనుకో అనుగ్రహించాడు అన్నది, లేకపోతే దత్తాత్రేయుడు పరీక్ష పెడతాడని రెండు మాటలు కూడా నిజమైనప్పటికీ దీనికి ఒక అర్థం ఉంది. అసలు దత్తుడు ఎలా కనపడతాడండి మనకి? నీవు నిజంగా దత్తాత్రేయుడు అన్ని రకాలుగా శుభ్రంగా నీకు మీకు కనపడితే మనం పూజిస్తాం. ఆయన అలా కనపడ్డు. అది గురుచరిత్రలో చెప్తున్నాను కదా, ఒక కుక్క రూపంలో వస్తారు. ఆ కుక్క ఎలా ఉంటుంది మళ్ళీ? నువ్వు ఇంట్లో పెంపుడు కుక్కలా ఉండదండి, వీధిలో తిరిగే కుక్కలా ఉంటుంది. ఇప్పుడు ఆ కుక్క ఎక్కడి నుంచి వస్తుంది? మురుగుడ్లో దొల్లి వస్తుందండి. సిగ్గా మన దగ్గరికి వచ్చేసరికి మన దానికి ఒళ్ళు విడుస్తుంది అనమాట. ఎందుకంటే ఆ మురికి నీళ్ళు మనం ఏర్పడేలాగా మనం సడన్గా ఒక కర్రించకూడదు. అంటే మీరు వచ్చే మురుకు కుక్కలన్నీ మా ఇంటికి రమ్మంటారా అని అడుగుతారు మీరు. నేను అలా అనట్లేదమ్మా. అంటే గురువు ఏ రూపంలోనైనా ఏ రకంగా అయినా వస్తాడు. ఇప్పుడు మన గురుచరిత్రలు చదువుకున్నాం, తాగుబోతు రూపంలో కనపడతాడు దత్తాత్రేయుడు. అంటే నాకు తెలిసిన ఒక విషయం చెప్తాను. గురువు ఏమనుకుంటాడంటే, గురువు ఏ రూపంలో ఉన్నా సరే గురువుని మనం గుర్తించగలిగితే, గురువు ఏ రూపంలో ఉన్నా సరే గురువుని రక్ష గుర్తించగలరు. అది ఎవరికి సాధ్యం? ఒక శిష్యుడికి మాత్రమే సాధ్యం అవుతుంది. మన గురువు ఏ రూపంలో ఉన్నా సరే గుర్తించగలిగేవాడు ఎవడు? శిష్యుడు. అంటే మనం గుర్తించగలిగామంటే మన శిష్యులు అయిపోయినట్టే. అయితే నేను కొంతమంది స్వామీజీలని చూశాను, గురువుల్ని. కొంతమందినేమో పరోక్షంగా కూడా చూడగలిగాను, కొంతమంది ప్రత్యక్షంగా చూడగలిగాను స్వామి యొక్క అనుమతితో. మనం ఈ పుల్లయ్య తాతయ్య గారు తెలుసు మనందరికీ, ఆయన గడ్డి పీకుతూ కూర్చుంటారు.
పోలే తాతయ్య. కొంతమంది ఆయన పిచ్చోడు అనుకుంటారు, కొంతమంది సద్గురువు అనుకుంటారు. దత్తావత యొక్క దత్త అవధూతలు అందరూ అంతే కదండి. ఎవరు సక్రమంగా ఉన్నారు? ఎవరో ఎందుకని మన రమణ మహర్షి గారు ఎలా ఉండేవారు? ఓ భక్తుడు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి అడిగేట, నాన్న ఇక్కడ ఎవరో సద్గురు ఉన్నారంటే ఎక్కడ ఉన్నారు అని. ఎక్కడ ఉన్నారంటే కొండపైన ఉన్నారు అని అన్నట్టు. ఈయన కొండపైకి వెళ్ళాట, అక్కడ ఎవరు లేరట. తిరిగి వస్తున్నారట. ఈయన గోడకి ఇటుకలు అందిస్తున్నట్టండి. ఈయన ఇటుకలు అందిస్తుంటే ఎవయ్యా అక్కడ రమణ మహర్షి కొండ మీద ఉన్నారన్నావు, లేరు అని అన్నాడు. ఆ పక్కన అన్నాడు, ఎవరైతే ఈయనే రమణ మహర్షి. అదేంటి మరి మీరే రమణ మహర్షి అయితే అలా ఎందుకు చెప్పారు అని అంటే, నా పని ఆటంకం కలుగుతున్నది, మీ అందరూ వచ్చి నన్ను పలకరిస్తారయ్యా, ఏముంది నా దగ్గర, ఒంటి మీద సరైన బట్ట కూడా లేదు, వచ్చిన గోచి పెట్టుకుని ఉన్నాను, నా దగ్గర ఏముంది, నేను ఎందుకు వస్తున్నారని. ఏ సద్గురువులందరూ కూడా, ఈ అవధూతలందరూ కూడా నా దగ్గర ఏమి లేదు అంటూనే ఉంటారు వాళ్ళు. అయినా సరే మనం వాళ్ళని వెంపడాడుతూనే ఉంటాం. చూడండి, మనం అరుణాచలం వెళ్ళగానే అరుణాచల ఈశ్వరుని దర్శనం ఎంతలా మనం బాగా చేసుకుంటామో, టోపీ అమ్మగారిని కూడా అలాగే. ఆవిడ అవతారం చూడండి ఒకసారి, ఎంత అసలు ఆవిడ చూస్తేనే దగ్గరికి వెళ్తే మన ఒళ్ళు అంతా కూడా ఏదోలాగా కంపించిపోతుంటుంది, బాబోయ్ ఈలాను. వాళ్ళు కూడా మన సద్గురుని చూడగలిగితే మనకి ప్రసన్నం కాడండి దత్తాత్రేయుడు. మరి ఎందుకండి అంత కష్టం అనుకుంటాం మనం దత్తాత్రేయుడు? నేను చివటమ్మ గారు గురించి విన్నాను. ఆవిడ ఎటువంటి యోగ సాధనలు అవి చేయలేదు. ఒక శ్మశానంలో ఎక్కువ గడిపేది అది అన్నారు. శ్మశానంలో గడుపుతూ ఉండేది. రామనామం తప్పించి ఏమీ తెలియదు ఆవిడ. మరి ఎంతమంది ఆవిడని గుర్తించారు అమ్మ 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 అంటూ. వాళ్ళు కాదండి భక్తులు, వాళ్ళు ఒకళ్ళుగా మనం ఉండాలి. దత్త భక్తులారా, ఎవరైనా సరే మనము దత్తాత్రేయుడిని పూజిస్తున్నాము అంటే దత్తాత్రేయుని సమస్త జీవుల్లోనూ దత్తాత్రేయుని చూడగలగాలి. గురువు యొక్క తత్వం ఏంటంటే అది, అన్ని మన గురువుని అన్ని చోట్ల చూడాలి. ఎవరైనా ఏదైనా వచ్చి చెప్పారనుకోండి, ఏమయ్యా నువ్వు ఈ కొంచెం గురువుడు పక్కకంటూ నడుచుకుంటూ వెళ్ళవయ్యా, ఏమైనా వాహనాలు వస్తాయని, నువ్వు చెప్పావులే అనకుండా గురువుగారు నాకు చిన్న మాట చెప్పారేమో ఈ రూపంలో, దత్తుడి రూపంలో అని చెప్పి కొంచెం పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే అది మంచిదైతే దత్తాత్రేయుడు చెప్పించాడు అనుకోవాలి.
నేను ఒకసారి మా అబ్బాయిని పరీక్షకు తీసుకెళ్ళడానికి బయలుదేరాం. నేను, నా భార్య, నా కూతురు, కొడుకు, మొత్తం నలుగురు బయలుదేరి వెళ్తున్నాం. నేను వెళ్తున్నప్పుడు అన్నాను, స్వామి నా నా కుమారుడికి ఎగ్జామ్ తీసుకెళ్తున్నాను, తోడుగా రావయ్యా అన్నాను. అంటే వెళ్తున్నాం, కొంచెం చాలా దూరం వెళ్ళిన తర్వాత ఓ చోట మంచి బాగా పెద్ద హోటల్ ఉంది. అక్కడ హోటల్లో మాకు బాగా ఇష్టం టిఫిన్ చేయటం అంటే. అక్కడ ఆగి తిందాము అనుకున్నాం. అక్కడ చాలా జనం రద్దీగా ఉంది. బాబోయ్ ఇంత రద్దీలో మనం తినలేము, ఇంకెదరికి వెళ్ళిపోతుంటే మా అబ్బాయి ఆకలికి తట్టుకోలేకపోతున్నాను అన్నారు. అక్కడ అప్పుడు రోడ్డు పక్కని చిన్న షాపు ఉండి అక్కడ బజ్జీలు అవి వేస్తున్నారు. ఇలా తలుపు తీస్తానో లేదో ఒక అతను ఏకంగా ఆరున్నర ఆరు అడుగులు ఉంటాడండి ఒక అతను. చేతులు రకరకాల ఊపుకుంటూ ఇలా అలాగా గడ్డవాది ఉంచుకుని మరీ చిరాగ్గాను ఎలా ఉన్నాడంటే నిజంగాను ఏదో అలా ఉన్నాడు. వెంటనే నా భార్య వెంటనే బ్యాగ్లో డబ్బులు తీసి తన చేతికిస్తే ఆయన ఆస్వాదించి మమ్మల్ని అడిగారు, తిన్నారా మీరు అని. చూడండి, మేము నవ్వుకున్నాం, తిన్నామని. నువ్వు తిన్నావా అని అడిగాను, మా పిల్లలు అడిగారు అని చెప్పి వెళ్ళి మేము టిఫిన్ చేసి వచ్చి మళ్ళీ చూస్తారు రోడ్డు పక్కన ఎక్కడా లేడండి అతను. నవ్వుకున్నాం మనసులో, నవ్వుకుని కారు ఎక్కి వెళ్ళిపోయాం. మా అమ్మాయితో అన్నాను, ఆయనే దత్తుడు అని. ఊళ్ళో అందరు పిచ్చోళ్ళందరినీ దత్తుడు అనుకుంటే ఎలా నానా అని అంది మా అమ్మాయి. దాని అమాయకత్వానికి నవ్వు వచ్చి నవ్వుకున్నాం. వెళ్ళాను, ఎగ్జామ్లో ఎగ్జామ్ రాశాడు, జిల్లా ఫస్ట్ వచ్చాడు మా అబ్బాయి. ఆ రోజు రాత్రి నాకు కల్లో కనపడి, నన్ను గుర్తించేవంటే అయ్యా, ఇదిగో నువ్వు ఇచ్చిన డబ్బులు అని చెప్పేసి పది రూపాయల కాతం చూపిస్తున్నాడు ఆయన కల్లో. ఎంత విత్తరత్తరమో చూడండి, ఆయన లీలలు ఎంత గొప్పవో చూడండి. ఆయన పరీక్ష పెడుతున్నాడని ఆయన మీద నింద వేయటం న్యాయమా? ఆయన పరీక్ష పెట్టడండి, మనలో మలినాల్ని కడుగుతున్నాడు. మనకు ఒక చిన్న పుండు పడింది అనుకోండి, డాక్టర్ గారు ఏం చేస్తాడు? దూది పెట్టి ఇలా ఇలా చూస్తూ ఉంటాడు. అసలు అది రాసి అరుకు అది వేసి ఓ మండిపోతూ ఉంటుంది అరుకు, ఓ రాస్తుంటాడు, అబ్బా అయ్యో అయ్యో అంటాం. డాక్టర్ గారు ఆపుతాడా? ఆపడు. ఎందుకంటే పుండు తగ్గడానికి ఆ చికిత్స చేస్తున్నాడు డాక్టర్. అలా చేయకపోతే పుండు తగ్గదు. అలాగే దత్తాత్రేయుడు మన్ని ఆ విధంగా పరీక్ష చేయకపోతే మనలో ఉన్న కర్మ దోషాలు ఎక్కడికి పోతాయి? కాబట్టి అయినా మనకి పరీక్ష పెట్టట్లా, మనలో ఉన్న మలినాల్ని ఆయన శుద్ధి చేస్తున్నాడు. చూడండి, ఎందుకు చేస్తున్నాడండి మన్ని? దత్తా అని పిలిచినందుకు. ఒక్కసారి దత్తా అన్నందుకు పాపానికి మన్ని, మన పిల్లల్ని, మన మనవల్ని, మన వంశాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడండి దత్తుడు. ఆయన అంతకన్నా భక్తవాసులుడు ఎవడుంటాడండి దత్తాత్రేయుడి కన్నా?
పోనీ ఆయన ఏమైనా మంచి అడవాడిగా, మంచి అందంగా, మంచి సింహాసనం మీద కూర్చుంటాడా అంటే రెండు కుక్కలు వేసుకుని ఇంత గోచి పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అసలు దత్తాత్రేయ యొక్క భక్తులందరూ కూడా ఒకటే, నీ మనసులో దత్తుడు నన్ను చూస్తాడా లేదా అని అనుమానం తీసిపడే, దత్తుడు నన్ను చూస్తూనే ఉన్నాడు అనే ఒక నగ్న సత్యాన్ని నువ్వు నమ్ము, దత్తాత్రేయుడు నిన్ను కాపాడుకుంటూ వస్తాడు, అందులో డౌట్ లేదు. ఈ దత్తుల యొక్క గురుతత్వం అనేది దత్తాత్రేయుడి నుంచి ప్రారంభమైంది. అలా అందులోనే రకరకాల మంది రకరకాల వాళ్ళు బతుకుతున్నారు. మనం ఔదంబర వృక్షం దగ్గర ఉన్నాం. శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నరసింహ సరస్వతి వారు, అలాగే సాయిబాబా, అక్కడ దత్తాత్రేయుడు వాళ్ళు ఉన్నారు. మరి మన యొక్క వల్లూరు సంస్థానంలో ఇక్కడ రకరకాల యొక్క చిత్రపటములు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మనం ఈ ఆలయంలో జూలై పదవ తారీఖున గురు పౌర్ణమి చేసుకుంటున్నాం. ఆ రోజు అన్నదాన కార్యక్రమం, స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల పాలు అభిషేకము, అలాగే ముందు రోజు ఎవరు వచ్చి ఎంతమంది వచ్చింది సరే దత్త వాళ్ళ వాళ్ళ చేత స్వయంగా దత్తహోమాలు కూడా చేయించడం జరుగుతుంది. ఎవరైనా దత్తహోమాలు చేయదలుచుకోవాలనుకునే వాళ్ళు మా సంస్థానానికి వచ్చి ముందుగా లేదా మాకు తెలుగు ఫోన్ చేసి తెలియజేసి మీరు ఈ దత్తహోమాలో కూర్చోవడానికి పేరు రాయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఈ యొక్క మన ఇందులో ఈ యొక్క వీడియోలో స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ పెడతాము. దత్తహోమాలో పాల్గొన్న వాళ్ళు వచ్చి ఫోన్ చేసి మీరు పేరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ గురు ఈ గురు పౌర్ణమి దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా వసతి గృహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాలు కానీ ఈ పూజా ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో కానీ పాల్గొనే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా ఈ ఫోన్ నెంబర్కి తెలియచేయవలసిందిగా కోరుతుంది. జయ గురుదేవ దత్త.